Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. పసిడి ప్రియులకి భారీ శుభవార్త. మళ్ళీ బంగారు ధరలు, వెండి ధరలు ఈరోజు మళ్ళీ తగ్గాయి అన్నమాట. రోజు రోజుకి స్వల్పంగా అయితే తగ్గుతూ ఉన్నాయి కొద్ది కొద్దిగా. బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా అయితే త్వరపడండి. ఇన్ని రోజులు బంగారు ధరలు కొనాలనుకునే వాళ్ళకి ఇది మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా అయితే త్వరపడింది. ఎందుకంటే ఒక రోజు తగ్గితే మరొక రోజుకి పెరిగిపోతుంది కాబట్టి తగ్గినప్పుడే కొనుగోలు చేసుకోవటం ఎంతో మంచిది. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది. బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు అనేది సేమ్ టు సేమ్ అలాగే వస్తూ ఉంటాయి. ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చారంటే ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. మన మన ఛానల్లో వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్ళినట్టు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి గ్రామ్ మీద పదహైదు రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద నూట యాభై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఎనభై తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం ఎనిమిది గ్రాముల మీద నూట ఇరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక తులం పది గ్రాముల మీద నూట అరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొంభై ఏడు వేల నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద నూట ఇరవై ఎనిమిది రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే గ్రామ్ మీద పదహారు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొమ్మిది వేల ఏడు వందల నలభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష పదివేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.